నమస్తే, welcome to Vega nine news. అల్లూరిజిల్లా చింతపల్లిలో మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించి పాడేరు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారాలు చేశారు. ఇందులో భాగంగా ఒకప్పుడు కూరగాయలు అమ్ముకునే మహిళ కిలో ఊర్మిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా యశ్వంత్ మరియు పదమూడు మంది డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దేశ్వరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేసిన ప్రతి వ్యక్తిని ప్రభుత్వం గుర్తిస్తుందని అన్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి చింతపల్లి మండలం, జీకే వీధి మండలం, కొయ్యూరు మండలం నుంచి కూటమి నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని చౌడుపల్లి మార్కెట్ యార్డ్ నుంచి చింతపల్లి హనుమాన్ జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
మీరు ఏ పదవి అయితే ఉన్నారో ఆ పదవి చెప్పుకోండి. అధ్యక్షుల, సభ్యుల అని చెప్పుకోండి. వ్యవసాయ మార్కెట్ కమిటీ చింతపల్లి పరిధి మూడు మండలాలు చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల పరిధిలో గల రైతులు, వ్యాపారులకు మరియు మార్కెట్ కమిటీ చింతపల్లి అభివృద్ధికి వ్యవసాయ మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనలకు పూర్తి సేవలు అందించగలనని నీతి నిజాయితీతో ఆత్మసాక్షిగా భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you అండి.